కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై telangana, జై telangana.
ఈ సెంటర్ పోలయ్యే వరకు.
జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై telangana, జై telangana.
ఏ బాబు చెప్పు.
అందరు ఎన్నుకుంటా ఇటు పక్కన.
దానికోసం చెప్తుంది రండి. ఏ అందరినీ లైన్ లైన్ ఉండు అని
జై telangana. కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై telangana.
జై telangana, జై telangana. కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జై telangana, జై telangana.
మాట్లాడు, ఎవరైతే
జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ తల్లి వద్దురా.
జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నిన్న రేవంత్ రెడ్డి గారు సెక్రటరేట్ ముందు మరి కాంగ్రెస్ తల్లిని ఆవిష్కరించడం దానికి అపచారంగా, ఎందుకంటే మన telangana తల్లి ఉద్యమంలో నుండి ఉద్భవించినటువంటి telangana తల్లిని మరి అమ్మ త్యాగశీలి, మరి అటువంటి telangana తల్లిని అవమానించే విధంగా ఎవరైనా కూడా మా కేటీఆర్ గారు చెప్పినట్టు ఆలిని మార్చిన వాళ్ళని చూసినాం కానీ తల్లిని మార్చే సంస్కృతి మాత్రం భారతదేశంలో లేదు, telangana లో లేదు అని చెప్పిన విధంగా తల్లి, ఆమె telangana తల్లి ఎవరికైనా తల్లి, ఆమెను ఇవాళ కాదని చెప్పేసి డిసెంబర్ 9 రోజు సోనియమ్మ పుట్టినరోజు అని చెప్పేసి మీరు సోనియా గాంధీకి బర్త్డే గిఫ్ట్గా మరి కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించిండ్రే తప్ప telangana తల్లి మాత్రం కాదు అని చెప్పేసి అందరూ ఓన్లీ BRS పార్టీ వాళ్ళే కాకుండా మరి పార్టీలకు అతీతంగా కూడా ఇలా telangana ప్రజానికం అందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని అసహించుకుంటున్నారు. విగ్రహాల మార్పుతోటి, పథకాల మార్పుతోటి చరిత్రలో మిగిలిపోతా అని చెప్పేసి ఒక అపోహతోటి ఒక మూర్ఖత్వ పాలన ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. కానీ చరిత్రను చెరపడం నీ వల్ల కాదు కదా, నీ జేజమ్మ వల్ల కాదు, అది గుర్తుపెట్టుకో. telangana రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రే కేసీఆర్. telangana సాధకుడు ఎవరు అని అంటే కేసీఆర్ అంటారు. ప్రపంచంలో జర్మనీలో కూడా మీరు ఎక్కడ వాళ్ళు అని అంటే telangana అంటే telangana అంటే కేసీఆర్ కదా అని చెప్పేసి అనే విధంగా మాట్లాడుకుంటున్నారు. ఇలా ప్రపంచం అంతా కూడా కేసీఆర్ వైపు చూసిరు. telangana ఒక్కడై మొదలై ఒక్కడై మొదలై ఒక్క పిడికిలెత్తి ఆ పిడికిలు ఎత్తిన పిడికిలి ఎత్తిన జెండా దించకుండా telangana రాష్ట్రాన్ని 4 కోట్ల మంది ఆకాంక్ష నెరవేర్చిన నాయకుడు కేసీఆర్. ఆనాడు మరి ఏ ఒక్క అధికారంలో లేరు, పార్టీ అధికారంలో లేదు, అయినా సబ్బండ వర్గాలు, కవులు, కళయిత్రులు అందరినీ కలుపుకొని అమ్మకు ఒక రూపం తీసుకొచ్చి మరి ఆ విధంగా telangana తల్లిని మరి ఆవిష్కరించుకుంటే అది కాదు, నేను అధికారం ఉంది కదా నా చేతిలో అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ telangana తల్లిని మార్చడం అనేది అది మంచిది కాదు. సభ్య సమాజం అందరూ కూడా ఛీ, ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి వచ్చిండు రేవంత్ రెడ్డి చరిత్రహీనుడైతాడని చెప్పేసి అందరూ కూడా ద్వేషించే విధంగా ఉన్నది. ఇలా telangana తల్లిని అవమానించిన వాడు ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఆనాడు ఒక్కసారి అంటే ఒక్కసారి ఈ రేవంత్ రెడ్డి జై telangana అనలేదు, ఇప్పటి వరకు కూడా జై telangana అనని ఒక ఈ రేవంత్ రెడ్డికి మన telangana తల్లి పట్ల ఏ విధంగా ప్రేమ ఉంటుంది ఉండేది. ఇంకా నయం మన అందరి అదృష్టమో ఏమో కానీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మరి ఆ గురువు పట్ల ప్రేమ చాటుకోవడానికి దీన్ని ఆంధ్ర 2 అని మార్చలేదు. తెలంగాణను ఆ చంద్రబాబుకు గురువు ప్రేమ ఉంది కాబట్టి దాన్ని ఆంధ్ర 2 అని మార్చలేదు. దయచేసి నువ్వు అటువంటి ప్రయత్నాలు మొదలు పెడితే ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారు. ఇవాళ telangana తల్లి చేతిలో బతుకమ్మ ఉంటుంది. బతుకమ్మ మన 4 కోట్ల మహిళలందరికీ కూడా telangana సమాజానికి ఒక ఆత్మగౌరవ ప్రతీక. బతుకమ్మ అంటేనే telangana, telangana అంటే బతుకమ్మ. ఇవాళ మా కవితక్క ఆడబిడ్డలందరినీ కూడా ఏకం చేసి మన సంస్కృతి సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తే ఆ చేతిలో, అమ్మ చేతిలో బతుకమ్మ ఉంటే ఎంత అందంగా అపురూపంగా కనబడ్డది అమ్మ. మరి ఇవాళ కాదు అని చెప్పేసి ఇలా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి చేసిన పాపం మరి telangana ప్రజలు అందరికీ కూడా చుట్టుకుంటుంది. ఎందుకంటే ఆయన పథకాలు డిసెంబర్ 9 నాడు తీసుకొస్తానని అన్ని దేవుళ్ళ మీద ఏ విధంగా అయితే ఒట్లు పెట్టిండో, రుణమాఫీ చేయలేదో, దానికి మూలంగానే మొన్న సమ్మక్క సారక్క దగ్గర గద్దలు కదిలిన భూకంపం వచ్చింది. ఎందుకంటే ఈ మూర్ఖుడు, ఈ పాపాత్ముడు ఏం మాట్లాడతాడో తెలియదు, అదంతా కూడా శాపంగా ప్రజలకు చుట్టుకుంటుంది. కాబట్టి రాబోయే రోజులలో telangana తల్లిని మార్చినటువంటి తల్లిని క్షమించమని అడగడానికి ఆయన చేసిన పాపాన్ని, ఇలా ఆయన చేసిన అపచారాన్ని అది మేము పాలాభిషేకంతో telangana తల్లికి కడిగి క్షమించమ్మా అని చెప్పేసి మరి ఇవాళ ప్రత్యర్థం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన పాపాలన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజలకే చుట్టుకుంటాయి కానీ ఆయనకి ఏం కాదు. కాబట్టి ఆ విధంగా ఇవాళ మేమందరం కూడా రాయికల్ పట్టణ మండలంలో ఉన్నటువంటి అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు అందరూ కూడా మా BRS పార్టీ ఉద్యమం నుండి ఉన్నటువంటి సీనియర్ నాయకులు పెద్దలందరూ కూడా స్థానికంగా ఉన్న మా BRS పార్టీ కుటుంబ సభ్యులతోటి అమ్మకు క్షీరాభిషేకం చేసి ఇవాళ గొప్పగా మరి అమ్మ ఉండాలే, మీకు క్షమించమ్మా అని చెప్పేసి అడుగుతాను, రేవంత్ రెడ్డిని క్షమించు అని చెప్పేసి అడగడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏదేమైనా 6 గ్యారంటీలు 365 రోజులు అవకాశం ఇచ్చిర్రు ఈ రేవంత్ రెడ్డికి. కానీ ఒక్కటంటే ఒకటి అమలు చేయాలి. ఏం చేసిండు? బస్సు ఒకటి ఇచ్చిండు, అదే ఆడవాళ్ళందరూ కొట్టుకుంటా ఉన్నారు. అసలు నిన్ను అమలు చేయాల్సినటువంటి పథకాలు, నువ్వు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిన్ను ఎవరు అడిగినరు అసలు telangana తల్లి విగ్రహం మార్చమని చెప్పేసి ప్రజలు అడిగినరా? ఎవరన్నా ప్రజలు అడిగితే మరి telangana తల్లి విగ్రహం బాగలేదని చెప్పేసి ఎవరన్నా ప్రజల్ని ఏమైనా అర్జీ పెట్టుకున్నారా? ఎవరన్నా మహిళలు వచ్చి అర్జీ పెట్టుకున్నారా? ఏ జిల్లాలో పెట్టుకున్నారు? ఏ గ్రామంలో పెట్టుకున్నారు? నువ్వు చేయాల్సింది విగ్రహాల మార్పు, పథకాల మార్పు కాదు రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. మీరు వస్తే మరి telangana ప్రజల జీవితాలు మార్చే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం వస్తే తప్ప ఇట్లా విగ్రహాలు మార్చాలి, కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేయాలి అని చెప్పడం మాత్రం నీ వల్ల కాదు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి దుర్మార్గ పాలనకు ప్రజలు రాబోయే రోజులలో చరమగీతం పాడతారు, తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈనాడు విచ్చేసిన మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై telangana, జై telangana.